అయినా ఏంటి మిత్ర నువ్వు పెళ్ళొకరిని చేసుకున్నావు, ఇక ఫస్ట్ నైట్ ఏమో ఇంకొకరితో జరిగింది. నిజంగా ఇదంతా చూస్తుంటే చాలా నవ్వొస్తుంది. కానీ నువ్వంటే నాకు ద్వేషమే ఒక రకంగా, అది కంపెనీ పర్పస్ మాత్రమే మిత్ర. కానీ మమ్మల్ని నువ్వు తప్పుగా అనుకోకు, ఎందుకంటే ఎప్పుడూ నేను నీ మంచి కోసమే ఆలోచిస్తాను. మనం బిజినెస్కి ఎనిమిస్ తప్ప లైఫ్కి కాదు. నీ మంచి కోసమే నేను చెప్తున్నాను మిత్ర. ఏంటి అయినా మాకేం చేయాలో మాకు బాగా తెలుసు, ముందు మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని మనీష కావాలని అంటూ ఉంటే, ఇప్పుడు మేము వెళ్తాము మేమన్నామని, కానీ బయట సొసైటీ నీ గురించి ఏమనుకుంటుంది మనీషా? వెల్ విషర్గా చెప్తున్నాను, ఏమనుకుంటారో ఒక్క క్షణం నీకు నువ్వే ఆలోచించుకో, అప్పుడు నీకే అర్థమవుతుంది. ఎందుకంటే ఈ సమాజం ఎలా ఉందో నీకు బాగా తెలుసు. ఇంకో విషయం ఏంటంటే మీడియాకు కూడా స్ప్రెడ్ అవుతుంది. అప్పుడు మీడియాలో న్యూస్లో ఎక్కడ చూసినా మీ టాపిక్ గురించి హాట్ టాపిక్గా మాట్లాడుకుంటారు. అప్పుడు నీ జీవితం ఏమవుతుంది? అబ్బాయిల జీవితానికి ఎక్కడున్నా బ్రతకగలరు, కానీ అమ్మాయిల జీవితం, అమ్మాయి ఎక్కడ వెళ్ళినా ఒక చిన్న ఆటంకం ఎదురైతే బ్రతకలేదు. అందుకే ఎలాగో వీళ్ళ పెళ్లి జరిపిస్తున్నాను, ముచ్చటగా మీరు కూడా పెళ్లి చేసుకోండి, మనీషాకు జీవితాన్ని ఇవ్వు మిత్ర అని అనగానే ఇక మిత్ర అలానే చూస్తూ ఉంటాడు. జంటలు త్వరగా రండి అని అనగానే జంటలు వచ్చి నిలబడగానే, ఇదిగో వీళ్ళకి కూడా పెళ్లి చేస్తున్నాను, మీకు పెళ్లి చేశానన్న తృప్తి నాకైనా ఉంటుంది, ఇక ఆలస్యం చేయకుండా మనీషా మెడలో తాళి కట్టు. అలాగే పంతులు గారు 3 తాళులున్నాయి కదా, అవునమ్మా, ఇంకేంటి ఇంకో తాళిని కూడా మిత్రకి ఇచ్చేసేయండి. అప్పుడు మిత్ర మనీషా మెడలో తాళి కడతాడు. ఇక అప్పుడు ఎవ్వరు కూడా వీళ్ళ జంటను ఏలెత్తి ప్రశ్నించదు. అప్పుడు వెంటనే ఇక మీ ఇష్టం, మీ మంచి కోసమే చెప్పాము అని ఏంటో అక్క నుండి వెళ్తూ ఉంటే ఇక వెంటనే మనీషా అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికో వెళ్తాను, నువ్వు నన్ను ఆపకు మిత్ర. ఏటికో వెళ్తాను, నువ్వు నన్ను ఎందుకు ఆపుతున్నావు? నేను ఇక్కడ ఉండలేను. ఎందుకు మనీషా? ఎందుకంటే నాకు బ్రతకాలని అనిపించట్లేదు మిత్ర, నేను చచ్చిపోతాను. అలా ఎందుకు మాట్లాడుతున్నావు? మీడియాకి అందరికీ తెలిసేలోగా నేను ఇక్కడి నుండి మాయమైపోతే మంచిది కదా అని అంటూ ఉండగా మరోవైపు మాత్రం అన్న అన్న ప్లీజ్ అన్న, మళ్ళొకసారి లక్ష్మీ మేడంకి ఫోన్ చేయరా. సరే ఇంతలా అడుగుతున్నావు కదా, ఆమె ఎలాగో ఫోన్ లిఫ్ట్ చేయదు, నువ్వేమో ఫోన్ చెయ్యని అంటున్నావు, సరే మళ్ళీ ఫోన్ చేసిస్తాను అని అంటూ ఫోన్ చేయగానే అప్పుడు లక్ష్మి ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. అప్పుడు వెంటనే తను జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఇప్పుడే బయలుదేరుతున్నాను అని అంటూ లక్ష్మి వెంటనే పరుగు పరుగున పరిగెత్తుకుంటూ వెంటనే గుడికి వస్తూ ఉంటుంది. మరోవైపు.
మిత్ర, ఏంటి మిత్ర, అసలు నీ జీవితం ఏమవుతుంది, ఏం జరుగుతుంది మిత్ర, నాకేం అర్థం కావట్లేదు, నాకు బ్రతకాలని కూడా అనిపించట్లేదు. అయితే ఇప్పుడు నేనేం చేయాలి? నాకు న్యాయం చేస్తే లక్ష్మికి అన్యాయం అవుతుంది. అందుకే నేను ఎవరికీ అన్యాయం చేయదలుచుకోలేదు. నేనే ఇక్కడ నుండి వెళ్ళిపోతే ఇక ఎలాంటి బాధ ఉండదు. నేనే కన్ను మూస్తాను మిత్ర, అప్పుడు అందరూ హ్యాపీగా ఉంటారు, నువ్వు కూడా హ్యాపీగా ఉంటావు అని అంటూ వెంటనే అలా కావాలనే విషాన్ని తాగడానికి అలా బాటిల్ని ఓపెన్ చేయబోతూ ఉంటే, నీకేమైనా పిచ్చా, ఇలా ఎందుకు చేస్తున్నావు, అలా ఇది ఇవ్వు, వద్దు మిత్ర, నేను తాగి చచ్చిపోతాను అనే విధంగా గట్టిగా అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే గట్టిగా లాక్కొని, నువ్వు అసలు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? మరి ఏం చేయను మిత్ర, ఏం చేయాలి, నాకు చావు తప్ప మరే మార్గం కనిపించట్లేదు, అందుకే ఇలా చేశాను. ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటే నీకు న్యాయమే జరుగుతుంది, ఇక నువ్వు చనిపోవాల్సిన అవసరం లేదు, ఏంటి మిత్ర నువ్వు అంటుంది. అవును మనీష అని అంటూ వెంటనే మనీష మెడలో మూడు ముళ్ళు కట్టబోతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక లక్ష్మి కార్తికి పరుగు పరుగున పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి ఎక్కడ చూసినా కూడా ఆ జంట కనిపించకపోవటంతో లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. పంతులు గారు, ఇక్కడ ఒక జంట ఉండాలి, పెళ్లి చేసుకున్నారు కదా, వాళ్ళు ఎక్కడ? అమ్మ వాళ్ళు ఆల్రెడీ 2 గంటల ముందే వెళ్ళిపోయారమ్మా అని అనగానే ఇక జరిగిందంతా తలుచుకొని లక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అయ్యో జాను పెద్దమ్మ అంత చెప్పినా కూడా నేను వినిపించుకోలేదు, ఇలా జరిగిందేంటి అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది, తల కొట్టుకుంటూ బాధగా దీనంగా. మరోవైపు మాత్రం జంటగా మిత్ర మనీష ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. అయ్యో ఇప్పుడు వాళ్ళు ఇంటికి వెళ్ళినట్టున్నారు అని లక్ష్మి చాలా బాధపడిపోతూ ఉండగా అంతలో జయదేవ్ చూసి షాక్ అయిపోతాడు. అలానే షాకింగ్గా చూస్తూ ఉంటే అదే సమయానికి జాను వస్తుంది. ఏంట్రా అలా చూస్తున్నావేంట్రా అనే విధంగా అంటూ రాజేశ్వరి రాగానే ఇక వాళ్ళిద్దరిని అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక దేవయాని వెంటనే పెళ్లి చేసుకుని వచ్చినట్టున్నారు, నోరు తీపి చేయాలి అనే విధంగా అంటూ చాలా సంతోషంగా క్రిందికి వస్తూ ఉంటుంది. ఇక మనీష అలానే చూస్తూ ఉంటే ఇక అందరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే గుడికి వెళ్ళి వచ్చారు కదా, పూజ అయిపోయిందా, సరే స్వీట్స్ కూడా చేశాను, జాను వెళ్ళి స్వీట్స్ తీసుకొనిరా అని అనగానే వెంటనే ఇదిగోండి బావగారు స్వీట్ తీసుకోండి, మీరు కూడా తీసుకోండి అని అంటూ ఉంటే ఎవరు కూడా స్వీట్ తీసుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు. అంతలో అలా దగ్గరగా వచ్చి చూసేసరికి మెడలో తాళి కనిపించదు. దేవయాని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక మిత్ర వెంటనే రూమ్లోకి వెళ్తాడు. ఏంటి మనీషా నీ మెడలో తాళి కనిపించట్లేదేంటి అని అంటూ ఉంటే మరోవైపు మాత్రం ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నారమ్మా, నేనమ్మా, నన్ను గుర్తుపట్టారా, నీకేమైనా డబ్బులు కావాలా, వద్దమ్మా నేనే అమ్మా మీకు ఫోన్ చేసింది. అవునా, మీరు ఎందుకు ఏడుస్తున్నారమ్మా? మీరు ఏడవకండి, మీకు న్యాయం జరిగింది. నాకు న్యాయం జరగడం ఏంటి? అవునమ్మా, మిత్ర సారు మనీషా మేడం మెడలో తాళి కట్టలేదు అని అనగానే లక్ష్మి షాక్ అయిపోతుంది. అసలు ఏం జరిగింది మనీషా? నా మెడలో మూడు ముళ్ళు కట్టబోతూ ఉన్న సమయంలో లక్ష్మీ నామధేస్య అనే విధంగా సకుటుంబానాం అని పంతులు గారు అలా మైక్ పై చెప్పడం, ఒక్కసారిగా తాళిని కట్టడం ఆపేశాడంటే. ఇక లక్ష్మిని తలుచుకొని అక్కడి నుండి పద మనీషా అని అనేసారంటే అని అనగానే దేవి అని షాక్ అయిపోతుంది. ఇదంతా ఆ దేవుడి వల్లే అనే విధంగా చాలా లక్ష్మి సంతోషపడిపోతూ ఉంటుంది. అవునమ్మా, మీ వల్లే సారు ఆగిపోయారు, కానీ నా వల్ల అలా ఎలా? అక్కడ మైక్లో చెప్పారమ్మా అని అనగానే thank you, thank you so much, సరే నేను ఇంటికి వెళ్తాను అని అంటూ లక్ష్మి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. అంటే మిత్ర మనసులో లోతుగా లక్ష్మి కూరుకుని ఉన్నదన్నమాట. ఇక నువ్వు ఏమీ చేయలేవు మనీషా, పెళ్లి దాకా వచ్చింది, తాళి కట్టలేకపోయాడు, ఇంకోసారి మాత్రం ఇక తాళి కూడా కట్టడు, ఇక అయిపోయినట్టే నీ చాప్టర్. ఆంటీ ఇంకెప్పుడు కూడా అలా మాట్లాడకండి, వదిలివే, నా మెడ చాలా గట్టిగా పట్టుకున్నావు, అసలు ఏమనుకుంటున్నారంటే నేను చచ్చిపోతే మిత్రకు భార్యగానే చచ్చిపోతాను, కానీ నేను ఎట్టి పరిస్థితిలో నేను ఒక్కదానిలా పోనంటే నా గురించి తెలియదు, నా పంతం ఎలాంటిదో కూడా మీకు తెలుసు కదా.